ఎప్పటి నుంచి ఉంటారు? ఎట్లా వరదలు మొత్తం బురదమైంది మీ ఇల్లు. సో ఎట్లా ఏంది, ఏం అడుగుతారు ప్రభుత్వం?
ప్రభుత్వం తరపు నుంచి మేము మాకు సాయం కావాలని అడుగుతున్నామండి. కొంచెం మాకు జరిగిన అన్యాయానికి నష్టపరిహారం కొంత ఏదో గొప్ప కొద్దో గొప్ప ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం. మొత్తం సమస్తం పాడైపోయిందండి, ఏమీ లేదు, ఉండటానికి కూడా లేదు సరిగా. 4 రోజుల నుంచి తిండి లేక తిప్పలేక అల్లాడిపోతున్నాము. గవర్నమెంట్ తరపు నుంచి మాకు కావాల్సింది సహాయం కావాలి. మేము ఉండటానికి కూడా సరిగ్గా తిండి తిప్పలు లేక పిల్లం బిడ్డలు అందరూ వెళ్ళిపోయారు. మొత్తం అన్నీ పాడైపోయినాయి. వస్తువుల పరంగా అయితే మొత్తం అన్నీ పాడైపోయినాయండి. మాకంటూ చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు. ఈ వరదల వల్ల ఏదో ఒక విధంగా ప్రభుత్వం సాయం చేసి ఆదుకొని మా కష్టాలను తీర్చ.
అంటే ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇంట్లో ఉండబట్టి ఇక్కడ మొత్తం బురదతోటి?
మొదటి ఆదివారం నుంచి బురదతోనే ఉంటున్నామండి. ఇవాళే వచ్చాము. ఇంట్లోకి ఎలా ఉంది ఏంటని వస్తే మొత్తం అన్నీ పడిపోయి పాడైపోయి అన్నీ
వండుకోవడానికి ఏమైనా ఉన్నాయా? అసలు ఏం పని చేస్తలేవా?
అసలు ఏమీ లేవు, ఏం పని చేయట్లేదు. మొత్తం అన్నీ పోయినాయి. నీళ్ళ మోటార్లతో సహా మొత్తం అన్నీ ఫ్రిడ్జులు, టీవీలు, మోటార్లు, మొత్తం మంచాలు గించాలు అన్నీ పోయినాయి. గ్యాస్ స్టవ్లు అన్నీ పోయినాయి.
ఇది ఏ ఏరియాకి వస్తుంది? ఎట్లా ఇది సింగనగర్ కాలనీనా?
Singh Nagar, Ajit Singh Nagar అండి ఇది. Ajit Singh Nagar, American hospital road.
మొత్తం మొత్తం కూడా మునిగినాయి, ఏం పనికి రాకుండా మునిగినాయి. సో మీరు 4 రోజుల నుంచి కూడా సదుపాయాలు అందిస్తారు కదా, ఏమైనా అందినాయా?
వాటర్ బాటిళ్ళు, మామూలు పులిహోర పొట్లాలు అవన్నీ ఇస్తున్నారండి. మామూలుగా వీటి పరంగా అయితే కనుక గవర్నమెంట్ తరపు నుంచి మాకు న్యాయం చేకూర్చమని అడుగుతున్నాము.
ఇంతకుముందు వరద ఇట్లాంటి వరద ఎప్పుడన్నా చూసిర్రా ఇక్కడ? ఎన్ని సంవత్సరాల కింద ఇది?
ఎన్ని సంవత్సరాల కిందట అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో 2009 ఆ టైంలో ఉన్నప్పుడు వచ్చిందండి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మాకు న్యాయం చేశారు. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మరి ఏ రకంగా మాకు సహాయపడుతుంది, ఏ రకంగా మాకు న్యాయం చేకూరుస్తుంది అనేది చూడాలన్నమాట.
మేము వాటర్ వచ్చేసింది ఇంట్లో. దగ్గర దగ్గర మా ఇల్లు హైటే 7 అడుగులు, దానిపైన ఇంకా 2 అడుగుల లోతు పైన ఉంది.
అచ్చా.
ఇంట్లోకి నడుముల దాకా వచ్చేసింది. అంటే దగ్గర దగ్గర మా ఇంట్లో రోడ్డుతో కంపేర్ చేస్తే 10 ఫీట్ల వాటర్ వచ్చింది. సో పిల్లలు అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఒక 2 రోజుల కోసం వాళ్ళు వెళ్ళిపోమంటే కొంచెం బయటికి వెళ్ళాము, వేరే వాళ్ళ చుట్టాలు ఇంట్లో తలదాచుకొని ఇప్పుడు మళ్ళీ ఇల్లు ఎలా ఉందో చూసుకుందామని వస్తున్నాము. సామాన్లన్నీ తడిసిపోయినాయి, ఏది మిగలలేదు. ఎందుకంటే అతి కొద్ది వ్యవధిలోనే చాలా నీళ్ళు వచ్చేసినాయి.
అంటే అధికారులు అప్పుడు ఏమైనా అప్రమత్తం చేయలేదా ఇట్లా వరద?
అట్లా అలాంటి మెసేజ్ ఏమి ఇలా నాకు తెలిసి గవర్నమెంట్ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే మేము ఇలా ఫోన్లో మాట్లాడుతున్నా అరగంటలోనే 4 అడుగులు నీళ్ళు వచ్చేసినాయి. సో సడన్గా అక్కడ కట్టలు తగినాయి అవి ఇవి అని చెప్తున్నారు. అందులో మనకు బుడమేర ఒకటి ఉంది కదా, ఇంతగానో ఎప్పుడు చూడలేదు. నేను చిన్న పుట్టిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నా విజయవాడలో. ఇది ఇట్లాగా రావడం అనేది ఫస్ట్ టైము. 2 సార్లు వచ్చినాయి కానీ మరీ ఇంతగానో రాలేదు. అయితే ఈసారి మాత్రం చాలా ఘోరంగా వచ్చింది. చాలా ఆస్తి నష్టం జరిగి ఉంటుంది.
సో ఇంట్లో సామాన్ ఏమైనా పనికొచ్చే సామాన్ ఉందా లేకుంటే?
అన్నీ పాడైపోయినాయి. ఫ్రిడ్జ్ పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, టీవీ పడిపోయింది, మంచాలు, కుర్చీలు, ఫర్నిచర్ అంతా డ్యామేజ్ అయిపోయింది. బీరువాలో బట్టలన్నీ కూడా పోయినాయి. కొంచెం వాటర్ రాగానే ఏదో వస్తుందేమో ఆగుతుందేమో అనుకున్నాం, కానీ అంత 7 ఫీట్లు దాటి మరీ 10 అడుగులకు వస్తుందని ఎవరు ఊహించలేదు. దాంతో ఏంటంటే సామాను అన్ని ఉన్ని కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోయాము. ఇక ఎలా వెళ్ళాము మళ్ళీ మేము అదే బట్టల పైన వెనక్కి రావడం జరుగుతుంది. సో ఇక అంతా ఇప్పుడు వెళ్ళి చూస్తే అంతా చిందరవందర అయిపోయి ఇంట్లో నీళ్ళు వచ్చేసి అంత బురద అయిపోయింది. సరే ఇక తప్పదు, ఇంట్లోకి వెళ్ళాలి, అన్నీ చూసుకో. వీళ్ళు ఫుడ్ వుడ్ అన్నీ బాగానే అందిస్తున్నారు. కాకపోతే పవర్ ఒకటి లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు. ఇళ్లలో ఉన్నా కానీ వాటర్ బాటిల్ ఎంతగానో ఇదవుతుంది. టాయిలెట్స్ వ్యవస్థ అదంతా అశుభ్రంగా ఉంది కాబట్టి ఉండలేని పరిస్థితి ప్రస్తుతానికి. కరెంట్ వచ్చి కొంచెం ఆ నీళ్లు వాటర్ సప్లై అనేది జరిగితే ట్యాంకుల ద్వారా మేము బకెట్లన్నా పట్టుకున్నాం. వాటర్ బాటిల్ అన్ని ఎన్ని చేయగలం, వాటర్ ప్యాకెట్లు ఎన్ని చేయలేం కదా. కాస్త క్యాన్లు కానీ అలాగా ఒక ట్రాక్టర్ వాటర్ వచ్చినా ఉన్న బకెట్తో పట్టుకొని ఉండే అవకాశం ఉంది. మళ్ళీ ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక పెద్ద తుఫాన్ ఉంది, అసలు పైన ఉన్న వాళ్ళు కూడా ఉండకండి అని కొంతమంది చెప్తున్నారు. అలాంటి వ్యవస్థ ఉంటే ఏదన్నా మైక్ ద్వారా అనౌన్స్ చేయాలి. నేను ఇంతవరకు మైక్ అనేది వినలా. సందులోకి చిన్న చిన్న బోట్లు ఉన్నాయి, అవి రాలా. పెద్ద బోట్లు అంటే సరే టర్న్ అవ్వట్లేదు, రావట్లేదు అనుకోవచ్చు. చిన్న చిన్న బోట్లు రావచ్చు, కాలనీ లోపలికైతే ఒక్కళ్ళు రాలా. అది ఆ పరిస్థితి అది కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే కరెక్ట్ అనౌన్స్మెంట్ చేస్తే బాగుండేది. అనౌన్స్మెంట్ అనేది లేదు. అట్లా ఎప్పటికైనా ఇప్పటికీ అనౌన్స్మెంట్ లేదు. ఏదన్నా మైకుల ద్వారా అనౌన్స్ చేసి కాలనీలోకి వచ్చి భయపడకండి, లేదంటే ఉండండి, వెళ్ళండి అని ఏదో ఒక మెసేజ్ ఇస్తే మా దారి మేము చూసుకుంటాం. ఇదిగో వస్తుంది కరెంట్ అని కొంతమంది, ఇదిగో రోడ్లు కూడా అయిపోతున్నాయి, అంతా వచ్చేసారు దిగిపోయారు అన్నారు. మేబీ అవ్వచ్చు, కానీ ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఉన్న ఇళ్లలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఏం భరోసా ఇస్తారు, ఉండొచ్చా ఉండకూడదా అనేది ఇంతవరకు తేలని విషయం. ఏంటంటే 6వ తారీఖు నుంచి మళ్ళీ ఉంది, 7వ తారీఖు నుంచి మళ్ళీ ఉందని చెప్తున్నారు. ఆ విధంగానే తప్పించి అంత మిగతా విషయాలు సప్లై అంతా బాగానే ఉన్నాయి. అట్లా ఇప్పుడు కొంతమంది ఉంటారు ఏవేవో కావాలని కోరుకుని ఇంట్లో కూర్చున్నప్పుడు జరిగినన్ని వరదలు వచ్చినప్పుడు జరగవు. గవర్నమెంట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. వేరే పార్టీ వాళ్ళు కూడా పార్టీ లెక్కన వస్తే అందరు పార్టీల వాళ్ళు కలిసే పని చేస్తున్నారు. ఇక్కడ పార్టీలను కాదు కానీ మనుషులు ముఖ్యం. మనకి అన్ని కోరికలు తీరాలంటే తీరవు. ఇటువంటి పరిస్థితుల్లో మనం అడ్జస్ట్ అవ్వాలి, గవర్నమెంట్ కూడా సహకరించాలి, మన అవకాశం ఉంటే కూడా హెల్ప్ చేయాలి. కానీ మాకు కేవలం ఏంటంటే అనౌన్స్మెంట్స్ చేసి అలర్ట్ చేస్తే బాగుంటుంది. ఆ ఏరియాలో పిఎన్టీ ఏరియాలో దొంగలు పడ్డారని తెలిసింది, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాలంటే భయం, ఇలాంటివి ఉన్నాయి పరిస్థితి. కనీసం పోనీ పోలీసులు గస్తీ తిరుగుతున్నారంటే లేదు. రాత్రిళ్ళ పూట చిన్న బోట్లు ఉన్నాయి, పోలీసులు గస్తీ తిరిస్తే ఈ బాధ కూడా ఉండదు, అంటే దొంగలు పడుతున్నారు అన్న భయం కూడా ఉండదు. అలా కూడా కొంతమంది ఇల్లు వదిలిపెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాలనీలో కొంచెం ఒక మరబోట్లు వేసుకొని ఒక పోలీసు విజిల్స్ వేసుకోవడం, మైకులు వేసుకొని కనీసం తిరుగుతూ ఉంటే మేము ఎటు మెలకుగానే ఉన్నాం. మెలకుగా ఉన్న ఓ 10 మంది వచ్చి అటాక్ చేస్తే ఏం చేయలేం కదా. సో పోలీసులు కూడా కొంచెం అనుసరించి వాళ్ళ కొంచెం కాలనీలో గస్తీ తిరిగితే బాగుంటుందని మాది.